Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Vishwaa news స్వాగతం. ఉంగరం గుర్తుకు ఓటేయండి. పాపిరెడ్డిగూడెం అభివృద్ధికి ఎమ్మెల్యే శంకర్ హామీ. గ్రామానికి ఇచ్చిన మాట నెరవేర్చుట. ఒక వంద ఇందిరమ్మ ఇళ్లు, డబుల్ రోడ్డు మంజూరుకు భరోసా. పాపిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో స్థానిక ఎమ్మెల్యే శంకర్ సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ మద్దతుతో బరిలోకి దిగిన చాకలి శశిరేఖ యాదయ్యను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. గ్రామానికి ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తానని, త్వరలోనే డబుల్ లైన్ బీటీ రోడ్డును యుద్ధ ప్రాతిపదికన మంజూరు చేయిస్తానన్నారు. పేదలకు సుమారు ఒక వంద ఇందిరమ్మ ఇళ్లు వచ్చేలా చూస్తా అని ఆయన భరోసా ఇచ్చారు. గ్రామంలో ఉన్న తాగునీరు, డ్రైనేజీ సమస్యలను పూర్తిగా పరిష్కరించి గ్రామ రూపురేఖలు మారుస్తామని తెలిపారు. సర్పంచ్ అభ్యర్థి శశిరేఖ యాదయ్య విజయం దిశగా ప్రయాణిస్తున్నారని, గ్రామాభివృద్ధిని కాంక్షించేవారు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కేశంపేట మాజీ జడ్పీటీసీ విశాల శ్రవణ్ రెడ్డి గ్రామ అభివృద్ధి కృషిని ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు.
పాపిరెడ్డిగూడ గ్రామంలో చాలా సంతోషం అనిపిస్తుంది. గత వారం రోజుల నుంచి ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ఈ రోజు విషయానికి వస్తే, ఈ రోజు పొద్దుటి నుంచి నేను ఇంటింటికి ప్రచారంకి వెళ్ళినప్పుడు చాలా చాలా పాజిటివ్ రెస్పాన్స్. ఉంగరం గుర్తు ఓటు అనగానే అమ్మ మీకే కదా ఓటేసేది.
గ్రామానికి ఎమ్మెల్యే గారు మాకు వరాల వర్షం కురిపించారు. గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అతను తన వంతు కృషి చేస్తారని కూడా మాకు హామీ ఇచ్చాడు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికి కూడా ముప్పై వచ్చాయి. మేము అడిగాము యాభై, మా శ్రవణ్ సార్ గారు యాభై అడిగాడు, అరవై ఇస్తానన్నాడు. ఇంకా ఏమైనా నిధులు ఉన్నా కూడా మాకు సమకూరుస్తానన్నాడు. ఇంకొకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ లేదు మా దగ్గర, దాన్ని పునరుద్ధరించడానికి మంజ డబ్బులు కూడా మంజూరు చేస్తానన్నాడు. అదేవిధంగా మరి ముదిరాజ్ భవనము మరి మధ్యలోనే అంతరాయంగా ఆగిపోయింది, అది కూడా భవన నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని కూడా హామీ ఇచ్చాడు. అదేవిధంగా మా యొక్క రోడ్డు బీటీ రోడ్డు శాంక్షన్ అయింది, ఆ బీటీ రోడ్డు శాంక్షన్ కూడా దాన్ని చేస్తానన్నాడు. ఇంకొకటి మా శ్రవణ్ సార్ ఏమంటారంటే అది సింగిల్ రోడ్డుగా ఉంది, సింగిల్ రోడ్డు ఉంది కాబట్టి డబుల్ రోడ్ అడిగాడు. అది కూడా సాధ్యమైనంత వరకు మీ కృషి ఉంటే ఖచ్చితంగా నేను చేస్తానని కూడా హామీ ఇచ్చారు. మరి డబుల్ రోడ్ అయితే మా కూడా మా గ్రామానికి చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఇంకా మేము మరి మమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తే గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమంలో, సంక్షేమ పథకాల్లో మేము పాలు పంచుకుని మేము గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేస్తామని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఒమ్ము చేయాలంటే మీరు ఖచ్చితంగా మా యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను.